WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆర్థిక ఇబ్బందులతో బాగా సతమతమైపోతున్నాము.
అవును.
ఇటువైపు నుంచి డబ్బులు వచ్చే అవకాశమే లేదు, ఇచ్చిన వాళ్ళు కూడా తిరిగి ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి మంచి పరిహారం చెప్పండి గురుగారు.
అవును. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో చాలామంది 99 సమస్యలతో బాధపడుతున్నారంటే దానికి ప్రధాన కారణము ఆర్థికపరమైన ఇబ్బందే ముడిపడి ఉంటుంది.
దీని నుంచే మిగతా అన్నీ ఏర్పడతాయి.
దీని నుంచే మిగతావన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును గురువుగారు.
జీవితంలో ఎప్పుడైనా ఆర్థిక పరిస్థితులు బాగున్నాయంటే అనేక సమస్యలను దాటుకొని వెళ్ళవచ్చు. మెయిన్గా ఆర్థిక సమస్యనే ఉందనుకోండి. ఎందుకంటే ఈ కలియుగంలో ప్రతి ఒక్క పని ధనంతో ముడిపడి ఉన్నటువంటి పనే ఉంటూ ఉంటుంది.
అవును
మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి మనిషికి డబ్బుతోనే పని.
అవును అవును.
బయటకు వెళ్ళాలన్నా డబ్బు, కూరగాయలు తీసుకురావాలన్నా డబ్బు, ఇంటిని పోషించాలన్నా డబ్బు, మనం చదువుకోవాలన్నా డబ్బు, మనం బ్రతకాలన్నా డబ్బు, అన్నిటికీ డబ్బే ముడి.
డబ్బు,
అంటే నూటికి
బంధాలు, రిలేషన్ అవి కూడా డబ్బుతోనే ఉన్నాయి.
అన్ని రిలేషన్ లేనటువంటిది ఏది, డబ్బుకి అన్ని రిలేషన్స్ ఉన్నాయి.
ప్రతిదీ అంతే.
డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి దానికి ప్రతి ఒక్క దానికి కారణమవుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బాగున్నాయంటే అందరు చుట్టాలే అవుతారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే ఎంత పెద్దవాడైనా శత్రువే.
అంతే.
కంటితో కూడా చూస్తే ఇట్లా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును
అంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అంటే డబ్బుంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఇంకోలా చూసేటటువంటి జనాల మధ్యలో బ్రతుకుతున్నాం మనం అందరం కూడా. కాబట్టి ఇక్కడ ఆర్థిక పరిస్థితి బాగుండాలన్నా, నువ్వు జీవితంలో ధనవంతుడిగా బ్రతకాలనుకున్నా, ఎదుటి వారి దగ్గర నీ చెయ్యి ఎప్పుడు ఇలా పైన ఉండాలన్నా నీవు జీవితంలో పాటించవలసిన కొన్ని పద్ధతులు చెప్తా.
అవును గురువు.
ఆ పద్ధతులు గనక నువ్వు పాటిస్తే నువ్వు ఎవ్వరి దగ్గర చేయి చాచాల్సిన పని లేదు, ఎవ్వరి దగ్గర నువ్వు తల వంచుకోవాల్సిన పని ఉండదు. చాలామంది డబ్బుండదు కానీ కొంతమందికి పరువు ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలతో బ్రతికే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అయ్యో అవును గురువుగారు.
అలాంటి వారు కూడా డబ్బు లేదు అనుకునేటటువంటి పద్ధతి ఒక ప్రాసెస్ వచ్చినప్పుడు ఎవ్వరు ఇలా తల దించుకొని బ్రతకాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ మధ్యకాలంలో ఇలాంటి పరిస్థితులు చాలామంది దగ్గర చూసాను.
అవును
నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్క జాతకులకు ఎట్లా ఉంటుందంటే, జీవితంలో అన్నీ అనుభవించి డబ్బు కోల్పోయి ఎవరి దగ్గరనైతే చెయ్యి జాచకూడదో వాళ్ళ దగ్గరే చెయ్యి జాచి, ఎవరి దగ్గర తల ఎత్తుకోవాలని తిరిగారో వాళ్ళ దగ్గర తల దించుకునేటటువంటి పరిస్థితులు చాలా మందిలో కనిపిస్తున్నాయండి.
అవును
అవి నిజంగా ఆ సంఘటన విన్నప్పుడు, చూసినప్పుడు, విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది.
అవును
ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి ఈ రకంగా ఉన్నాడే అని చెప్పి బాధేస్తుంది.
అవును
కాబట్టి మీ జీవితంలో అలాంటి బాధ పడకుండా ఉండడానికి ఫస్ట్ డబ్బుని ప్రేమించండి, డబ్బుని దాచుకునే ప్రయత్నం చేయండి. విచ్చలవిడిగా డబ్బును నువ్వు ఎంత అజాగ్రత్తతో చూస్తావో ఆ డబ్బు కూడా నిన్ను అదే అజాగ్రత్తతో చూస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనిషికే కాదు డబ్బుకి కూడా విలువ ఇవ్వాలి. డబ్బుకి విలువ ఇవ్వకపోతే నీ జీవితంలో అన్నీ కోల్పోతావు, ఇదైతే గ్యారంటీ.
కాబట్టి నువ్వు జీవితంలో వృద్ధిలోకి రావాలన్నా, డబ్బు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు నీ జీవితంలో బాగుండాలనుకున్నా ఒక మంచి దేవతా ఉపాసన గురించి చెప్తాను. ఆ దేవతా ఉపాసన చేయడం వల్ల నీకు తప్పకుండా జీవితంలో డబ్బుకి కొరత ఉండదు. అది ఏమిటి అని అంటే గనక, నువ్వు జీవితంలో డబ్బుతో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకున్నా, నీ జీవితంలో అప్పుల బాధల నుంచి దూరం కావాలనుకున్నా, ఆర్థిక పరిస్థితి బాగుండాలనుకున్నా, ఆరోగ్యం బాగుండాలనుకున్నా, నీ జీవితంలో భార్యా బిడ్డలతో నువ్వు ఆనందంగా ఉండాలనుకున్నా, నేను చెప్పినటువంటి పరిహారం చేశావా నీ జీవితంలో దేనికి కొదవ ఉండదు. ఎందుకంటే డబ్బు అంటేనే ఈ మధ్యకాలంలో ధనమూలం ఇదం జగత్. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కడు గౌరవిస్తాడు. నువ్వు డబ్బు ఎక్కడి నుంచి సంపాదించావా ఎవ్వరూ అడగరు. డబ్బుందా, ఇతడు అన్ని రకాలుగా బాగున్నాడా అని చెప్తే చాలు, గౌరవ మర్యాదలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి.
అంతే అంతే గురు.
అదే ఒక వేదం నేర్చుకున్నాడు, శాస్త్రం నేర్చుకున్నాడు, మంచి తెలివైనటువంటి వాడు, అతడు అన్నిట్లో కూడా రాణించగలుగుతాడు, అతని దగ్గర డబ్బు లేదు, అయినా మూర్ఖుడిలాగానే చూస్తుంటారు.
అంతే.
అంటే ఇద్దరికి తేడా చూడండి. డబ్బు ఉన్నది అంటే చాలు అతను మూర్ఖు, డబ్బు ఉన్నటువంటి మూర్ఖుడైనా సరే అతన్ని గౌరవిస్తుంది.
డబ్బు అన్నీ తెచ్చి పెడుతుంది, ఇస్తారు.
డబ్బు లేనటువంటి వాడు తెలివైనటువంటి వాడు మంచివాడు అంటే అతను చిన్న చూపుగా చూస్తుంది.
అవును.
ఇట్లాంటి లోకంలో బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ యొక్క తరహాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక విధానం చెప్తా. ఆ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విధానాన్ని మీరు చేసుకుంటే తప్పకుండా మీకు కూడా డబ్బు వచ్చేస్తూ ఉంటుంది. ఏం లేదండి, ప్రతి శుక్రవారం రోజున ఉప్పు తెచ్చుకోండి ఇంటికి. ప్రతి శుక్రవారం ఒక 10 రూపాయలు పెడితే ఉప్పు ప్యాకెట్ వస్తుంది. కిరాణా షాపుకు వెళ్ళండి, ఉప్పు తీసుకొని రండి, కొత్త ఉప్పు, మంచి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొని వచ్చి అది ఒక విస్తరాకులో వేసుకోండి. విస్తరాకులో ఉప్పు వేసుకున్న తర్వాత ఆ ఉప్పు మీద ట్రయాంగిల్లో ఒక ముగ్గు వేయండి. అది కూడా పసుపుతోనే ముగ్గులు వేయండి. ట్రయాంగిల్లో ముగ్గు వేసిన తర్వాత 11 చిల్లర నాణాలు, ఒక రూపాయి కాయిన్స్ కానీ, పూర్వకాలంలో ఇప్పుడంటే ఈ స్టీల్ వచ్చాయి, వీలైతే రాగి నాణాలు తీసుకోండి, చిల్లర పైసలు కూడా అవసరం లేదు. 11 ఈ పూజా స్టోర్లకు వెళ్తే రాగి నాణాలు ఇస్తారు, రాగి నాణాలు తీసుకోండి. 11 రాగి నాణాలు తీసుకొని ఆ విస్తరాకు చుట్టూ ఇట్లా బోర్డర్లో ఆ 11 రాగి నాణాలు పెట్టేసేయండి. ఆ ఉప్పు వేసిన తర్వాత బార్డర్లో రాగి నాణాలు పెట్టిన తర్వాత దాని మీద ట్రయాంగిల్ వేసిన అంటే నక్షత్రపు ముగ్గు వేయండి. నక్షత్రపు ముగ్గు వేసి మధ్యలో 2 తమలపాకులు పెట్టండి. తమలపాకులు పెట్టి గౌరీదేవి ఉంటుంది కదా, అంటే పసుపుతో చేసిన ముద్ద గౌరీదేవి అంటాం. ఆ గౌరీదేవిని ఆ తమలపాకుల మధ్యలో తమలపాకుల పైన పెట్టండి. తమలపాకుల పైన పెట్టి చక్కగా వీలైతే గులాబీ పువ్వులు లేదంటే మల్లె పువ్వులు, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకున్నారు. ఈ రెండు పువ్వులు ఎందుకు సజెస్ట్ చేస్తారంటే ఇవి లక్ష్మీప్రదమైనటువంటి పుష్పములు.
ఇవి లక్ష్మీప్రదమైనటువంటి పుష్పములతో పాటు మన ఇంటికి లక్ష్మీదేవి రావడాన్ని సూచించేటటువంటి పుష్పములు. కాబట్టి ఈ గులాబీ పువ్వులు కానీ లేదా తెల్లటి మల్లె పువ్వులు కానీ తీసుకొని అవి కూడా ఎన్ని సంఖ్యలో ఉండాలి? 108 సంఖ్యలో ఉండాలి. వేసిన తర్వాత చక్కగా దానికి షోడశోపచార పూజ చేయండి. ఎప్పుడైతే ఆ ఉప్పు మీద గౌరీదేవిని పెడతారో ఇరువైపులా దీపాలు ఉండాలి. దీపాలు లేకుండా ఏ పూజ చేయకూడదు. దీపాలు వెలిగించి చక్కగా గౌరీదేవికి నమస్కారం చేసుకొని ఆ అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కొలిచి 108 నామాలు ఉంటాయి అమ్మవారికి సంబంధించిన. ఆ 108 నామాలు చెప్పుకుంటూ ఆ యొక్క గౌరీదేవి చుట్టూ పుష్పాలు పెట్టండి. అలా పుష్పాలు పెట్టిన తర్వాత ఏం చేస్తాము అని అంటే ఆ రోజున అన్ని పూజ అంతా అయిపోయింది. ఆ రోజున ఒక్కరోజు శుక్రవారం నేల మీద పడుకోవాలి. అంటే నేల మీద చాప లాంటిది కానీ ఏదన్నా వేసుకొని బెడ్షీట్ లాంటిది వేసుకొని నేల మీద పడుకోవాలి. ఆ రోజు సాంసారికమైనటువంటి జీవితానికి దూరంగా ఉండాలి. ఆ రోజున ఒకే పూట భోజనం చేయాలి. మరుసటి రోజు ఆ ఉప్పు విస్తరాకుకి అలాగే తీసుకొని వెళ్ళి గోదావరిలో అంటే నీటిలో నిమజ్జనం చేయాలి. కాలువ ఉంటే కాలువ, గోదావరి అంటే గోదావరి, దగ్గరలో సముద్రం ఉంటే సముద్రం, బావి ఉంటే బావి, ఇలా ఏదో ఒక కూపము కానీ నది కానీ సముద్రం కానీ ఏదో ఒకటి ఎంచుకొని ఆ నీటిలో ఆ ఉప్పును నిమజ్జనం చేయండి. మీ జీవితంలో దారిద్ర్యం అనేటటువంటిది రాదు. మీ జీవితంలో ఇక డబ్బుకి కొదవ ఉండదు. ఇవన్నీ ఎందుకు చేస్తాము అని అంటే కనుక మనం ఉప్పుని లక్ష్మీదేవితో సూచిస్తుంటాం.
అవును అవును
లక్ష్మీదేవి ప్రతీకగా ఉప్పుని మనం పూజిస్తూ ఉంటాం.
అవును.
కాబట్టి ఇలా పరిహారం చేస్తే గనక మీరన్నట్టుగా దారిద్ర్యం అనేటటువంటిదే మనకు రాదు. ఆర్థిక సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఇలా దాదాపుగా 11 శుక్రవారాలు చేయాలి. కేవలం ఒక్క శుక్రవారం మాత్రమే, మిగతా రోజులు చేయకూడదు. శనివారం ఉప్పు తీసుకురావద్దని ఎలాగైతే మనం ఒక నియమం పెట్టుకుంటామో, శుక్రవారం ఉప్పు తీసుకుని వచ్చి శనివారం రోజు దాన్ని బయటపడేస్తే శని భగవానుని మనం వెళ్ళిపో అన్నట్టుగా. ఇక జీవితంలో మనకు శని ఏమి పట్టి ఇవన్నీ శని పట్టి పీడించడం వల్ల ఇలాంటి కొన్ని జరుగుతాయి. అలాగే పూర్వజన్మ కర్మ చేత కూడా కొన్ని జరుగుతాయి. పూర్వజన్మ ప్రారబ్ధ కర్మను తొలగించుకున్న వాళ్ళమవుతాము, శని దోషాల నుంచి బయటపడ్డ వాళ్ళమవుతాం, లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందిన వాళ్ళమవుతాము. ఈ రకమైన పద్ధతి చేసుకోండి, అన్ని రకాలుగా మీకు శనివారం నదిలో నీటిలోనే వేయాలి, మళ్ళీ ఇంకా దేంట్లో వేయకూడదు.
ఆ ఉప్పు అంతా శనివారం బయటపడేసి నీటిలోనే ఎక్కువగా వేయాలి. సరే,
ఎందుకంటే నీటిలో వేస్తేనే అది కరిగిపోయి మన యొక్క కష్టాలు కూడా కరిగిపోయేటటువంటి తత్వం ఏర్పడుతుంది.
కరిగిపోతుంది.
ఈ రకమైన పద్ధతి చేసుకోండి, మీకు శుభము, లాభము, అదృష్ట యోగం కలుగుతుంది.
అద్భుతమైన పరిహారం చెప్పారు లక్ష్మీదేవి అనుగ్రహానికి ఉప్పుతో. నమస్తే గురుగారు.
శ్రీనాథ్.